హాయ్ అండి, అందరికీ నమస్కారం. దృక్ పంచాంగం ప్రకారం గణేష్ చతుర్థి ఆగస్టు ఇరవై ఆరు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒకటి యాభై నాలుగు నిమిషాల వరకు ప్రారంభమై ఆగస్టు ఇరవై ఏడవ తేదీన మధ్యాహ్నం మూడు నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుడు అందరిలో తొలి పూజలు అందుకునే వినాయకునికి చాలా నియమ నిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాల గురించి తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు ఫలితం ఉంటుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుని విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి అని వేద పండితులు చెప్తున్నారు, అంటున్నారు. మీరు కొనబోయే ముందు మీరు కొనబోయే గణపతి విగ్రహంలోనూ తొండం కుడివైపుకు తిరిగి ఉందా అనే విషయాలను గురించి మీరు ఖచ్చితంగా గమనించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వినాయకుడి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం రోజు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండగ ముందు ఈ పండగ ముందు రోజున మంగళవారం వచ్చింది. సాధారణంగా మనం చాలామంది పండగలకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుణ్ణి పటాలను పరిశుభ్రం పరుచుకుంటాము. కానీ మంగళవారం రోజున మాత్రం ఇల్లు దులుపుకోకూడదు. అలాగే దేవుణ్ణి పటాలను కూడా శుభ్రం చేయకూడదు. కాబట్టి సోమవారం రోజున మీరు ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుణ్ణి పటాలను కూడా శుభ్రం చేయండి. ఇక పూజకు కావలసిన సామాగ్రిని మొత్తం మొత్తం కూడా మంగళవారం రోజునే సిద్ధం చేసుకోవాలి. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అంటే మంగళవారం రోజు సాయంత్రం ఐదు దాటిన తర్వాత వినాయకుణ్ణి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద తెల్లటి వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుణ్ణి వినాయకుణ్ణి విగ్రహాన్ని శుద్ధి చేసి పూజ కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజలు ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల పత్రికలతో పూజ చేయాలి. ఇరవై ఒక్క పత్రికలు దొరకలేని వారు కనీసం పదకొండు పత్రికలతోనైనా గణేష్ పూజలు చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు ఈ పూజలో ఖచ్చితంగా ఇరవై ఒకటి గరిక ఆకులను ఉండేలాగా చూసుకోవాలి. ఈ వినాయక చవితి రోజున వినాయకునికి గరికను సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడు కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్నం వినాయకుడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడు కాబట్టి వినాయకుణ్ణి పూజించాలంటే మధ్యాహ్నం సమయంలో పూజించాలి. మధ్యాహ్నం సమయంలోనే మాత్రమే మీ పూజను ప్రారంభించాలి. వినాయకుని పూజ శుభ సమయం పదకొండు గంటల నుంచి ఒకటి గంట ముప్పై నిమిషాల మధ్యలో వినాయక పూజలు ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షంతలు, కొన్ని నాణ్యములు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలశం ముందు వినాయకుణ్ణి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పూలు, మల్లెపూలు, గన్నేరు పూలు, అలాగే చామంతి పూలు. ముఖ్యంగా మీరు పూజించే వినాయకుణ్ణి విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా ఉండాలి. వినాయకునికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుణ్ణి విగ్రహానికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు మీరు తెచ్చిన వినాయకుణ్ణి విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి.
వినాయకుణ్ణి పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. అంతేకాకుండా విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు. అంటే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు. చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుణ్ణి చూడటం వల్ల శ్రీకృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడు. కాబట్టి ఈ వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుని చూస్తారో వాళ్ళు నిందలు అపనిందలు పడవలసి వస్తుంది అని ఆ గణపతి చంద్రునికి శాపం విధించాడు. ఒకవేళ పొరపాటున చంద్రుని చూసే చూస్తే మీరు మీ పూజ గదిలో ఉన్న అక్షంతలను తల మీద వేసుకుని వినాయకుని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడవ పడతారు. అయితే వినాయక చవితి పూజలు వినాయక చవితి పూజలు మాత్రం మగవాళ్ళే చేస్తేనే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజు మగవారు మగవారు చేసే పూజలకు లెక్కలేనంత పుణ్యం లభిస్తుంది. వినాయక చవితి రోజు పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో చాలామంది స్త్రీలకు నెలసరి కారణంగా పండుగలను జరుపుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు సెప్టెంబర్ పదకొండవ తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున వినాయక పూజను చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి మీ ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తరం, ఈశాన్యం దిక్కులలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటాడు. కొత్తగా పెళ్ళైన జంటలు రాగితో రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. పైన చెప్పిన విధంగా గణపతిని పూజించి మీ సమస్యల నుండి విముక్తి పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.